రాజా నరసింహారెడ్డి గారిని రమ్మను.
జహాంపనా, ఒకవేళ రామదాసు సర్కారు సొమ్ముతో గుడి కట్టిస్తానంటే తమరు సమ్మతించేవారేనా?
అంతకన్నా కావాల్సిందేముంది మౌర్య సాహబ్? దేవాలయం కట్టించేది ప్రజల కోసమేగా. ప్రజా శ్రేయస్సే మేము కోరేది.
దేవాలయం కట్టించడానికి మహా అయితే 2-3 లక్షలు ఖర్చు కావచ్చు. రామదాసు 8 లక్షలు ఖర్చు చూపిస్తున్నట్లు ఉన్నాను ప్రభు.
రండి నరసింహారెడ్డి గారు. భద్రాచలం తాలూకా శిస్తు వసూలై వచ్చిందా?
ఇంకా ఖజానాకు రాలేదు మహాప్రభు.
ఏమాత్రం ఉంటుంది?
6 లక్షలకు పైచిలుకుగా ఉంటుంది జహాపన.
నరహరిని నమ్మక నరులను నమ్మిన నరజన్మ మీడేరునా, ఈ నరజన్మ మీడేరునా. చెరకుండగ వెర్రి చెరకు నమిలిన జిహ్వకు రుచి పుట్టునా. ఓ మనస నరహరిని నమ్మక నరులను నమ్మిన నరజన్మ మీడేరునా, ఈ నరజన్మ మీడేరునా. కాళ్ళుండగ మోకాళ్లతో నడచిన కాశీకి పోవచ్చునా, మోకాళ్లతో నడచిన కాశీకి పోవచ్చునా. క్షుద్ర బాధ చెవు ఉపద్రవము వచ్చే వేళ నిద్ర కంటికి వచ్చునా. భద్రగిరీషుపై భక్తి లేని నరుడు పరము గణ నేర్చునా. ఓ మనస నరహరిని నమ్మక నరులను నమ్మిన నరజన్మ మీడేరునా, ఈ నరజన్మ మీడేరునా.
రఘురామ, మీరెందుకు వచ్చారు?
ఇది రామచంద్రుని సేవా ఫలమా? మిమ్మల్ని విడిచి ఉండగలమా స్వామి?
అరే రామదాస్ కా బీబీ, ఇక్కడ కూడా లచ్చలు లచ్చలు మూట కట్టి ఇస్తాడు, నువ్వు వచ్చావు. ఎంత చల్ రే అందరు మంచోడా. అరే అబ్బా కాదు భాయ్.
కమల, నువ్వే ఇట్లా అధైర్యపడితే ఇక చిరంజీవి గతి ఏం కాను చెప్పు. పళ్ళున్న చెట్లకే రాళ్ళు తగులుతాయి. భగవంతుడు మనల్ని పరీక్షిస్తున్నాడు కమల, ధైర్యంగా ఉండు. మీరు వెళ్ళండి.
నాన్నగారు, మేము ఇక్కడే ఉంటాం నాన్నగారు, మిమ్మల్ని విడిచి వెళ్ళలేము.
నాయనా రఘురామ, వద్దు బాబు, నా బంగారు తండ్రి కదూ.
కమలా, కమలా, ధైర్యం వహించు కమలా. చిన్నగా భద్రాచలం వెళ్ళండి. మన స్వామి మనల్ని చేయవిడవడు కమలా.
అరే ఆద్మీ అని నీకు మాట కాతా जाओगे तुम?
కమలా, కమలా, నేను లేనని మన స్వామికి ఏ లోటు రానివ్వకండి. మన శ్రీరామచంద్రుడికి ధూపదీప నైవేద్యాలు యథావిధిగా జరిపించండి. రామచంద్రుడు మనల్ని రక్షిస్తాడు కమలా. వెళ్ళండి, వెళ్ళండి కమలా, వెళ్ళండి.
రామదాసుకు అన్యాయం జరగకూడదు. చాంద్బీ, మహారాణి, చాంద్బీ, నువ్వు ఒక పని చేసి పెట్టాలి. ఆజ్ఞ ఇవ్వండి. చెరసాలకు వెళ్ళి రామదాస్ పరిస్థితి ఎలా ఉందో రహస్యంగా తెలుసుకురా. అలాగే మహారాణి.
శ్రీరామనామమే మాధుర్యం, శ్రీరామగానమే ఆనందం, శ్రీరాముడొక్కడే శరణ్యం, అభయకరం శుభకరం చిరంజీవం శ్రీరామనామమే మాధుర్యం.
ఏ రామ్ రామ్, ఉఠ్ ఉఠ్ ఉఠ్, ఏ ఉఠ బేటా, ఉఠ.
పాహి మాం శ్రీరామాయంటే పలుకవైతీవి రామా, పాహి మాం శ్రీరామాయంటే పలుకవైతీవి. నీ స్నేహమిట్టిదని నే చెప్ప ఓహో ఓహో పాహి మాం శ్రీరామాయంటే పలుకవైతీవి రామా.
రక్షించే దొరవని నమ్మితి, రక్షించే దొరవని నమ్మితి, నన్ను శిక్షింప తప్పేమి చేసితి రామ. రక్షించే దొరవని నమ్మితి, నిన్ను నమ్మితి అయ్యా నమ్మితి రామ నమ్మితి. ఓ రఘువీరాయని నే పిలచిన ఓ ఎనరాదా, ఓ ఎనరాదా, ఓ ఎనరాదా. అబ్బబ్బాయి దెబ్బలకు తాళలేరా రామా, అబ్బబ్బాయి దెబ్బలకు తాళలేరా రామప్ప. గొబ్బున నన్నేలుకోరా రామా రామా.
రామదాసుకు అన్యాయం జరుగుతూనే ఉందన్నమాట.
ఒరే రామ్ రామ్, కూడు తినకుండా బయట సచ్చి మాది పేర్ల మీద కట్టాక సచ్చే సావు లోపల సావు.
అమ్మా, తీర్థం పుచ్చుకోండి తల్లి. శ్రీరామచంద్ర పాదోదకం పావనం శుభం. శ్రీరామచంద్ర పాదోదకం పావనం శుభం. అమ్మా, మిమ్మల్ని అబ్బాయిని చూస్తే హృదయం బద్దలైపోతున్నది. ఎన్నాళ్ళని ఈ కటిక ఉపవాసాలు చేస్తారు తల్లి? ఇది స్వామివారి ప్రసాదం, దీన్నైనా కొంచెం పుచ్చుకోండి తల్లి.
మన్నించండి స్వామి, వారి చెరసాల నుండి విడుదలై కష్టాలు గడిచిపోతే అదే మాకు ఆ శ్రీరామచంద్రుని మహాప్రసాదం.
రామచంద్ర, చిన్ననాటి నుండి నా పాలిటి కన్న తండ్రివి నీవే అని నిన్ను మానక నిదురయందైనను మరవక అనవరతము నీ చరణ సేవారక్తుడనై ఉన్నాడని నీ వసంగిన ఈ భంగుర దేహం సర్వాంగములతోడ నీ మంగళకర సేవా సాంగత్య ప్రసంగములు ఎందే మెలంగుతున్నదే తండ్రి. నన్ను చెరయద్దుంచి నిర్బంధించిన నిన్ను నిరసింతుని తలంచితివా నీరజాక్ష. నిరుపమ తారహార రుచిరాలంకార కాంతిపూర తిరస్కృతమారాకారంబగు నీ స్వీకరాకారంబునకు శిరము వంచి నమస్కరింపక నా కనులు నిద్రపోవునా ప్రభు. మౌని బృంద బృందారక సందోహార్చితానంద భక్త మందారంబగు నీ పాదారవిందంబును స్మరింపక నా దండము డిందువడిపోవునా ప్రభు. రామచంద్ర, నీవేళ నన్నింత దుస్సహరీతగా పరీక్షించడమయ్యా. ఈ కారాగారంబున పడవేయుటయే కాదు, లోక భయంకర శరభ శార్దూలంబుల వాతకు నన్ను అప్పగించినను, క్రూర జలజంతు వితాన పరిపూరితంబుకు పారావారంబున నన్ను పడవైచినను, కరాళ సర్పంబులచే నన్ను కరపించినను, దావానల జ్వాలల దహింపచేసినను సరే రామచంద్ర, వీరులకింపైన నీ నామస్మరణను విడువగలనా? కనులకింపైన నీ దివ్య సుందరమూర్తిని మరువగలనా తండ్రి?
విచారించకు తల్లి, కష్టాలు కలకాలం ఉండవు. శ్రీరామచంద్రమూర్తి ఆశ్రిత జనవత్సలుడు, నమ్మిన వారిని ఎన్నడూ విడిచిపెట్టడు తల్లి.
రామచంద్ర, నీవు దశరథరాముడవై అనుభవించిన సంకటముల నుంచి జ్ఞప్తికి తెచ్చుకుని నేను నన్ను కాపాడరాదా ప్రభు? సీతావియోగ పరితాపమున వనరుచు ఆ వనజాక్షిని వెతికించుటకై ఎంతగా ఆరాటపడితివో, యుద్ధరంగమున కూలిన తమ్ముడు లక్ష్మణుని బ్రతికింప సంజీవ పర్వతంపు తెప్పింప ఎంతగా వేగిర పడితివో మరచితివా రామ, మరచితివా? నమ్మిన భక్తుని ఎడలా నీకింత చావు. నళినాక్ష, రాత్రి అనక పగలనక నీ సేవ చేయుచుంటిని, నీ కొరకు బీదనైతిని, రుణము చేసి తిని, చివరకు చెరలు కూడా పడుతుంది రామ. ఇంతైనను నీకు కనికరము రాకున్నది, నీ హృదయము కరుగకున్నది.